Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి నేను Meesho లో నుంచి ఒక హ్యాండ్ bag తెప్పించినానండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను. దీని రివ్యూ మీకు ఇద్దామని చెప్పేసి తీస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి సివైడబ్ల్యూ కంపెనీ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. బట్ ఏమంటే కొద్దిగా చిన్నగా ఉందండి, సైజ్ వచ్చేసి చిన్నగా ఉంది. కొద్దిగా పెద్దగా ఉండింటే ఇంకొద్దిగా బాగుంటుందేమో అనుకుంటున్నాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ bag ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో వచ్చేసి కోడ్ ఇస్తానండి. Meesho యాప్లోకి వెళ్ళి అక్కడ అప్లై చేస్తే మీకు ఈ bag అనేది కనిపిస్తుంది. మీరు కూడా కొను కొనుక్కోవచ్చండి. లోపల కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది. క్లాత్ లాస్ట్ టైం కొన్న bag అయితే అస్సలు బాగాలేదని చెప్పినాను కదా, క్వాలిటీ బాగాలేదని చెప్పేసి. ఇదైతే చాలా బాగుంది. ఇంకో లోపల వచ్చేసి ఇంకో కంపార్ట్మెంట్ ఉందండి. పౌచ్ కూడా బాగా పెద్దగా ఉంది లోపల. విడ్త్ కూడా చాలా పెద్దగా ఉందండి. ఇట్లా వాటర్ బాటిల్ అవి ఈజీగా పడతాయి. ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది ఇది bag అయితే చాలా చాలా బాగుందండి. హ్యాండిల్స్ కూడా క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి దీనిలో ఇందులో పెట్టి చూస్తానండి. చూడండి, మొబైల్ పెడుతున్నాను. మొబైల్ పెట్టాను. మొబైల్ వచ్చేసి పైన పౌచ్లో పెట్టాను. ఇందులో వచ్చేసి అమౌంట్ కూడా పెట్టాను. చాలా బాగుందండి, స్పేసియస్గా ఉంది. చూడండి, ఒకటి గాలి బ్యాంగిల్ బాక్స్ కూడా ఒకటి పెడుతున్నాను. చాలా స్పేస్ ఉందండి. ఇంకో పర్సు, ఇంకో చిన్న పర్స్ పెడుతున్నానండి. బట్ అయినా కొద్దిగా చిన్న సైజ్ ఉంది కానీ చాలా బాగుందండి bag వచ్చేసి. క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంది. కొనాలనుకున్న వాళ్ళకి ఈజీ కొనొచ్చండి, ఇంకేం ఆలోచించకుండా కొనొచ్చు దీన్ని. వెయిట్ కూడా బాగుందండి bag వచ్చేసి, వెయిట్ కూడా బాగుంది, చాలా బాగుందండి క్వాలిటీ. నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూడండి, మనం ఇలా అయితే తగిలించుకొని వెళ్ళాలి. షోల్డర్ వరకు అయితే రాదండి, చిన్న ఉంది. హ్యాండిల్స్ వచ్చేసి చిన్న ఉన్నాయి కదా, ఇంకో పెద్ద హ్యాండిల్ ఇచ్చింటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే.